నారీ లోకం అనేసి చాలా డిజైనర్ లుక్ ఉండే, ట్రెండీగా ఉండే, బయట దొరకని చాలా రకాల మంచి ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ తోటి sarees తీసుకొచ్చారండి. నిజాంపేట, మల్లంపేట రెండు దగ్గరలో ఉంటుంది. వీళ్ళు ఎగ్జిబిషన్స్లో అమ్ముతుంటారు. ఫ్యాబ్రిక్ చూసారండి, చందేరి, మనకి టస్సర్ చందేరిలో డిఫరెంట్ వీవ్ అనమాట. నేను ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇలా వచ్చేస్తుంది మీకు శారీ. అంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అక్కడైతే మనకి చాలా కాస్ట్ ఉంటాయి కదా. ఇక్కడ మన దగ్గర ప్రైస్ అండి 3550, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది.
3550.
ఇందులో మీకు ఈ కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇదే ఫ్యాబ్రిక్లో మనకి ఇలా 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది, చాలా క్లాసీ ఉంది. ఈ సమ్మర్కి మనం కట్టుకుంటే కూడా లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, యూనిక్గా ఉంటుంది. నాకు వీళ్ళ దగ్గర అసలు భలే నచ్చాయండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా బాగుంది. ఇది కూడా చందేరి టిష్యూలోనే ఒక ప్యాటర్న్. ఇది 2300 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. శారీ ఓపెన్ చేస్తే లుక్ మీకు ఈ విధంగా ఉంటుంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది. ఇంకొకటి ఈ చీర, ఇది ఫ్యాబ్రిక్ ఏమన్నారండి?
ఇది క్రేప్ టస్సర్.
క్రేప్ టస్సర్లో అసలు కలర్ కాంబినేషన్స్ అంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా నచ్చే విధంగా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. డెఫినెట్గా మనం షోరూమ్స్ కంటే కూడా ఒక 600-700 రూపాయలు తక్కువ రేట్తోనే మీకు sarees దొరికేస్తాయి. ఇలాగా మీకు బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది కాంట్రాస్ట్. మనం మంచి పెళ్ళికి కట్టుకుపోవాలన్నా కూడా సరిపడా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మైసూర్ క్రేప్లోనే వన్ ఆఫ్ the pattern అండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2370. ఇందులో 2-3 వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఇది కూడా మంచి ప్యూర్ మెటీరియల్. దీనికంటే ఇంకా హై అండ్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది. కడితే లుక్ ఇలా వస్తుంది. ఈ ప్యాటర్న్ కూడా చాలా కొత్తగా ఉందండి. మైసూర్ క్రేప్ చీరలకి చిన్న బార్డర్, ఈ విధంగా డిజిటల్ పిచ్వాయ్ ప్రింట్స్ వచ్చాయి. ఇందులో శారీ ఒకటి ఓపెన్ చేస్తాను, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ప్రైస్ రేంజ్ 3850 అలా ఉంటుంది. మెటీరియల్ చాలా మంచి మెటీరియల్ అండి. డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇదైతే మనకి చందేరిలో టస్సర్ మిక్స్ ఫ్యాబ్రిక్ అండి. చాలా సూపర్ క్లాసీ ఉంది.
టిష్యూ
ఇది టిష్యూ మిక్స్తో వస్తుంది. ప్రైస్ అంటే ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ ఆఫ్ 3935 ఆ రేంజ్లో వస్తుందండి. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. మీరు ఇంటికి కూడా విజిట్ అవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఇక్కడ చూపిస్తున్నది నిజాంపేట, మల్లంపేట ఏరియాలో కూడా ఉంటాయన్నమాట సేమ్ sarees. ఇద్దరు పార్ట్నర్స్ కలిసి చేస్తున్నారు. వాళ్ళు ఫిజికల్గా వెళ్ళి ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి చూసి తీసుకొస్తున్నారండి.
రివర్స్లో ఉంది.
రీజనబుల్ ప్రైజెసే కాదు, క్వాలిటీ కానీ డిజైన్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చెక్ చేయండి.